హాయ్, హలో, నమస్తే, welcome to My Rich Recipes. ఇప్పుడు నేను చేయబోయేది చాలా ఈజీగా మీ పిల్లలకి స్కూల్ నుంచి రాగానే చేసి ఇవ్వచ్చు. అవి రెండు కూడా బ్రెడ్ తోటి చేసుకున్నవే, chocolate bread toast and magic egg bread.
ఇలా 4 స్లైసెస్ తీసుకుని ఇలాంటి ఒక మూత కానీ లేదా మీ ఇంట్లో ఏదున్న బౌల్ కానీ కొంచెం చిన్న బౌల్ ఉన్నది చెక్ చేసుకుని ఇలా తీసుకుని మనం ఇలా ట్విస్ట్ చేసుకుంటే బ్రెడ్ ఇలా సపరేట్ అవుతుంది. ఇలా కట్ అయిన బ్రెడ్ని మనం ఇలా తీసేసుకుని పెట్టేసుకోవాలి. ఇది చాక్లెట్ సిల్క్, డైరీ సిల్క్ అన్నమాట. మనం ఇలా పెట్టేసుకుని దీంట్లో క్లోజ్ చేసేసుకోవాలి. ఇది క్లోజ్ అవ్వకపోతే కొద్దిగా వాటర్ తీసుకుని ఎడ్జెస్కి పెట్టేసి క్లోజ్ చేసేయచ్చు. మనకి ఎక్కువగా చాక్లెటీగా కావాలనుకుంటే ఇంకో 2 పీసెస్ యాడ్ చేసుకోవచ్చు. ఇంకో 2 పీసెస్ నేను యాడ్ చేస్తున్నాను. మీరు కూడా 2 పీసెస్ కావాలంటే 2 పీసెస్ యాడ్ చేసుకోవచ్చు, లేదంటే ఇలా క్లోజ్ చేసేయచ్చు. ఒక స్పూన్ వరకు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి మొత్తాన్ని కొంచెం స్ప్రెడ్ చేసేసుకొని కొద్దిగా హీట్ అయ్యాక మనం సిమ్లో పెట్టేసుకోవాలి. సిమ్లో పెట్టేసుకుని బాగా వేయించాలి. రెండు వైపులా టోస్ట్ చేసేసుకోవాలి. చాలా స్పీడ్గా చాలా క్విక్గా వాళ్ళు ఉండగానే జస్ట్ వాళ్ళు ఫ్రెష్ అప్ అయ్యే లోపల ఇవన్నీ ప్రిపేర్ చేసేసి పిల్లలు పెట్టేసుకోవచ్చు. ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి, ఎంతో టేస్టీగా ఇష్టంగా తినేస్తారు పిల్లలు.
క్లోజ్ చేసేటప్పుడు కొంచెం పైకి ఉన్న ఇబ్బంది ఏం లేదు, మనం క్లోజ్ చేసే కానీ క్లోజ్ అయిపోతుంది, మనం వేపంగానే ఇలా అటాచ్ అయిపోతుంది. సో మీరు అవ్వదేమో అనుకోవద్దు, ఒకసారి ఇలా ట్రై చేసి అయితే చూడండి. ఇంకా అయిపోయింది, మనం దీన్ని సర్వ్ చేసేసుకుందాం. ముందుగా స్టవ్ వెలిగించుకుని మనం హోల్ చేయగా మిగిలిన బ్రెడ్ ఉంది కదా, అది పెట్టేసుకుని కొద్దిగా మిడిల్లో ఆయిల్ వేసేసుకుని, పిల్లలకి మ్యాజికల్ ఎగ్ బ్రెడ్ అనగానే చాలా ఇంట్రెస్టింగ్గా అనిపిస్తుంది వాళ్ళకి. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా ఇష్టంగా తింటారు పిల్లలు. ఇలా ఎగ్ బీట్ చేసేసుకుని వేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులో చిటికెడు సాల్ట్, కారం, ఆర్గానో ఫ్లేక్స్, కొద్దిగా చాట్ మసాలా, ఎడ్జెస్ కోసం కొద్దిగా ఆయిల్. ఇలా జాగ్రత్తగా టర్న్ చేసేసుకోండి. ఇలా గోల్డెన్ బ్రౌన్ వచ్చేదాకా వేపేసుకోవాలి. ఇటు సైడ్ కూడా కావాలంటే కొద్దిగా salt, chilli powder, chaat masala. ఇది బాగా వేగిపోయాకనే టర్న్ చేయాలి, లేదంటే మీకు స్ప్రెడ్ అయిపోతుంది. సో ఇది బాగా వేగాక టర్న్ చేద్దాం. సిమ్లోనే వేయించేసుకోండి, టోస్ట్ చేసుకుంటాం కదా మనం అలానే.
అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. మీకు ఎన్ని కావాలంటే అలా చేసేసుకొని సర్వ్ చేసేసుకోవడమే. పిల్లలు ఎంతో ఇష్టంగా తింటారు. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి.